Pahalgam ఉగ్రదాడి తర్వాత భారత్ పాక్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొన్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే కేంద్ర హోంశాఖ అన్ని రాష్ట్రాలకు ఒక ప్రతిపాదన పంపించింది. రేపు అంటే మే 7వ తారీఖు అన్ని రాష్ట్రాల్లో Mock Drill నిర్వహించాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. దేశవ్యాప్తంగా ఉన్న 244 జిల్లాల్లో ఈ Mock Drill నిర్వహించాలని సూచించింది. అయితే ఏంటి Mock Drill? ఈ Mock Drill వల్ల ప్రజలకు ఎలాంటి ప్రయోజనమో ఒకసారి చూద్దాం. 1971లో పాకిస్తాన్తో యుద్ధం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ క్రమంలో వైమానిక దాడులు జరిగినప్పుడు ప్రజలు ఎలా తప్పించుకోవాలి, వైమానిక దాడులు జరుగుతున్న సమయంలో ప్రజలు ఎలా అప్రమత్తంగా ఉండాలనే దాని గురించి ప్రజలకి అవేర్నెస్ క్రియేట్ చేయాలని కేంద్ర హోంశాఖ భావించింది. అప్పటి నుంచి ప్రజల్లో ఉగ్రవాద దాడులు జరిగినప్పుడు ఎలా రెస్పాండ్ అవ్వాలి, ఉగ్రదాడుల నుంచి ఎలా తప్పించుకోవాలనే దానిపై కొన్ని కొన్ని సందర్భాల్లో ఇండియన్ ఆర్మీ కానీ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కానీ, ఇండియన్ నేవీ కానీ, సిఆర్పిఎఫ్ కానీ, డిజాస్టర్ మేనేజ్మెంట్ కానీ, ఇలా కొన్ని వైమానిక సంబంధించిన ఇతర అంశాలతో కూడిన భద్రతా సిబ్బంది అందరూ కూడా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తూ వస్తున్నారు. అయితే 1971 తర్వాత జరిగిన పెద్ద ఉగ్రదాడి నేపథ్యంలో ఇప్పుడు పెహల్గాం సంబంధించి రెండు దేశాలు కూడా బోర్డర్ వద్ద ఎవరు శక్తి సామర్థ్యాలను వాళ్ళు నిరూపించుకునే పనిలో నిమగ్నం అయిపోయి ఉన్నారు. ఒక పక్క యుద్ధ సన్నాహాల్లో కూడా రెండు దేశాలు పూర్తిగా నిమగ్నం అయిపోయినాయి. ఈ క్రమంలో ఎయిర్ స్ట్రైకులు జరిగితే ముఖ్యంగా దేశ ప్రజల రక్షణే కేంద్ర ప్రభుత్వానికి ప్రధాన ఎజెండా కాబట్టి ఇందులో దేశ ప్రజలు ఎవరికి ఎలాంటి హాని కూడా కలగకూడదు కాబట్టి వివిధ ప్రాంతాల్లో విద్యార్థులు, యువకులు అందరితో కలిపి ఒక Mock Drill నిర్వహించబోతున్నారు. ఈ Mock Drill ఏం జరిగిద్దంటే, ఒక్కసారి మన పైకి ఏదైనా మిసైల్ కానీ, ఏదైనా ఏరోప్లేన్ కానీ, ఏదైనా ఫైటర్ జెట్ కానీ వచ్చి మన పరిసర ప్రాంతాల్లో ఒక మిసైల్ కానీ లాంచ్ అయితే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా ఎస్కేప్ అవ్వాలి, దగ్గరలో ఉన్న ఆర్మీని ఎలా అప్రోచ్ అవ్వాలనేది రేపు మొత్తం ఈ మాక్ డ్రిల్లో చూపించబోతున్నారు. ఈ Mock Drill వల్ల ప్రజలందరిలో యుద్ధ వాతావరణం నెలకొంటే ఎలా తప్పించుకోవచ్చు, యుద్ధం వస్తే అసలు దేశ ప్రజలకు ఎలాంటి పరిస్థితులు ఉత్పన్నమవుతాయి, ఎలాంటి ప్రతి సవాళ్లు దేశ ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తుందనే దానిపై అవగాహన కల్పించేందుకు దేశవ్యాప్తంగా ఈ Mock Drill నిర్వహించాలని సూచించింది. ఇందులో భాగంగానే తెలుగు రాష్ట్రాల్లో రేపు వైజాగ్లో, ఇటుపక్క హైదరాబాద్లో, ఈ రెండింటిలో కూడా రేపు Mock Drill జరగబోతుంది. ఈ మాక్ డ్రిల్కి సంబంధించి ప్రజలు ప్రతి ఒక్కరూ పాల్గొనాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. ఎందుకంటే పాకిస్తాన్ రోజు రోజుకి దుందుడుకు చర్యలు చేపడుతుంది. వరుసగా 12వ రోజు కూడా దేశ సరిహద్దుల్లో మన ఆర్మీ పైకి కాల్పులు జరిపిన విషయం మనందరికీ తెలిసింది. ఈ క్రమంలో పాక్ ఐక్యరాజ్య సమితి వేదికగా భారతదేశాన్ని ఎండగట్టే పనిలో కూడా ఉంది. ఈ క్రమంలోనే ఎప్పుడైనా పాకిస్తాన్ ఒక అడుగు ముందుకేసి భారత ప్రజలే లక్ష్యంగా ఎలాంటి దాడికైనా పాల్పడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని గురించి ఈ కీలకమైన Mock Drill నిర్వహించడం జరుగుతుంది. సో రేపు ఈ క్రమంలోనే దేశవ్యాప్తంగా Mock Drill జరగబోతుంది. మాక్ డ్రిల్లో మీరు కూడా పాల్గొనాలని కేంద్ర ప్రభుత్వం సూచించింది. సో మాక్ డ్రిల్లో మీరు అందరూ పాల్గొనండి, భారత సైన్యం చేసే విన్యాసాలన్నింటిని చూడండి, వారితో పాటు వాళ్ళు సూచించే సూచనలు, సలహాలు అందరూ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎలాంటి ఎయిర్ స్ట్రైక్ జరిగినా కానీ, ఎలాంటి వైమానిక దాడులతో పాటు దగ్గరలో ఉన్న పరిసర ప్రాంతాల్లో ఎలాంటి దాడులు జరిగినా కానీ మీతో పాటు మీ కుటుంబం, మీ స్నేహితులు అందరూ క్షేమంగా ఉండేలాగా వారు చూపించే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా అర్థం చేసుకోండి. దాని తర్వాత మీతో పాటు నలుగురిని రక్షించడానికి కూడా అవకాశం ఉంటుంది.
Subscribe to Oneindia and never miss an update.